గ్రాండ్ ఓల్డ్ పార్టీ ఈసారి కూడా గ్రాండ్ గా ఓడిపోతుందని బీజేపీ బల్లగుద్ది మరీ చెప్తోంది. అది వారి నమ్మకం కావచ్చు, కానీ ఎందుకు ఓడిపోవాలి? పదేళ్లుగా పాలన సాగిస్తున్న ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత లేదా? ఉంటే అది కాంగ్రెస్ కు వరంగా మారదా? అంటే కాదనే వస్తున్నాయి విశ్లేషకులు. గత ఎన్నికల లెక్కలను, ప్రస్తుతం ప్రజల మూడ్ను అంచనా కడుతూ కాంగ్రెస్ కు ఇన్ని సీట్లు రావచ్చు అని లెక్కలు కూడా కట్టేస్తున్నారు. ఇంతకు విశ్లేషకుల లెక్కల ప్రకారం కాంగ్రెస్ is bar చార్ సౌ పార్ అన్న నినాదాన్ని బ్రేక్ చేస్తుందా?
గ్రాండ్ ఓల్డ్ పార్టీ, నూట నలభై ఏళ్ల చరిత్ర, దశాబ్దాలు దేశాన్ని ఏలిన ఘనత, రాజకీయానికే రాజకీయం నేర్పిన ఉద్దండం. అలాంటి పార్టీ ఇప్పుడు ఆపసోపాలు పడుతోంది. ఒక బీజేపీ ఇస్బార్ చార్ సౌ పార్ అంటూ ప్రచార సభలతో దూసుకుపోతోంది. ఈసారి గెలుపు తమదే అని ధీమాగా ఉంది. కానీ కాంగ్రెస్లో ఆ ధీమా కనిపించడం లేదు. పైకి గెలుస్తామని చెప్తున్నా పరిస్థితులు అంత అనుకూలంగా లేవన్న విషయం ఆ పార్టీకి తెలుసు, కానీ పోరాడుతోంది. ఒక రాహుల్ గాంధీ జోడో యాత్రలతో కశ్మీర్ నుంచి కన్యాకుమారి, మణిపూర్ నుంచి ముంబై వరకు నాలుగు దిక్కుల్ని కవర్ చేస్తూ కష్టపడుతున్నారు. ఇటు ప్రియాంక గాంధీ తన వంతు ప్రయత్నాలు చేస్తున్నా అవంత వర్కౌట్ అవుతున్నట్టు కనిపించడం లేదు. మరోవైపు ఇండియా కూటమి పేరుతో కాంగ్రెస్ నేతృత్వంలో పాతిక ముప్పై పార్టీలు కలిసి గ్రాండ్గా కూటమి కట్టాయి. కానీ ఏవి కలిసి సాగడం లేదు. ముందుగా కూటమి కట్టిన పెద్ద పెద్ద నేతలే వైదొలిగిన పరిస్థితుల్లో పశ్చిమ బెంగాల్, కేరళ రాష్ట్రాల్లో ఇండియా కూటమికి దూరంగా ఉండాలని వామపక్షాలు నిర్ణయం తీసుకున్నాయి. ఇప్పటికే బీహార్లో నితీష్ కుమార్ జేడీయూ వైదొలిగింది. టీఎంసీ, ఆప్ తమ ఒంటరిగా పోటీ చేస్తామని ప్రకటించాయి. ఇలా కూటమి నుంచి ఒక్కొక్క పార్టీయే బయటకు వెళ్తున్నాయి. ఇలాంటి బ్యాడ్ సిచ్యువేషన్లో కాంగ్రెస్కు గుడ్ న్యూస్ ఏంటంటే పప్పు యాదవ్ పార్టీ కూటమిలో చేరడం. ఆ పార్టీతో లాభమా నష్టమా అన్నది పక్కన పెడితే ఏనుగులాంటి బీజేపీని ఢీకొట్టేందుకు చిన్న గడ్డిపోచను కూడా వదిలిపెట్టడం లేదు కాంగ్రెస్. అందుకే కలిసొచ్చేది ఎవరైనా సై అంటూ తనలో కలుపుకుపోతోంది. ఉత్తరాది అంతా బీజేపీదే హవా. రామమందిరం నిర్మాణంతో మోదీ క్రేజ్ మరింతగా పెరిగింది. ఎటొచ్చి కాంగ్రెస్ కాస్తో కూస్తో బలంగా ఉన్నది దక్షిణాదిని. అయితే అందులో కూడా కర్ణాటక, తెలంగాణ మినహా ఏ రాష్ట్రంలోనూ ఆ పార్టీ ఆధిపత్యంలో లేదు. ఈ మధ్య జరిగిన ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో మూడు చోట్ల ఓటమి పాలైంది. రాజస్థాన్లో అంతర్గత కలహాల కారణంగా అధికారాన్ని చేజార్చుకుంది. అటు ఛత్తీస్గఢ్లో ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తం కావడంతో ఓటమి తప్పలేదు. ఈలోగా లోక్సభ ఎన్నికల నగారా మోగింది. ఐదు దశల్లో జరిగే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పుంజుకుంటుందా అంటే అందరిలోనూ ప్రశ్నార్థకమే. ముఖ్యంగా ఉత్తరాదిన కాంగ్రెస్ పాచికలు వీసమెత్తు కూడా పారడం లేదు. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర చేపట్టారు. కన్యాకుమారి నుంచి మొదలై కశ్మీర్లో ముగించారు. అప్పటి వరకు చాలా సాదా సీదాగా సాగిపోతున్న కాంగ్రెస్లో ఒక్కసారిగా జోష్ పెంచింది జోడో యాత్ర. క్యాడర్ని ఉత్తేజపరిచింది. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ప్రభావం కనిపించింది కూడా. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అటు రాహుల్ చరిష్మా కూడా కొంతవరకు పెరిగినట్టే కనిపించింది.
అంతకుముందే లోక్సభ సభ్యత్వాన్ని కోల్పోవడం, ఆ తర్వాత కోర్టు తీర్పుతో మళ్లీ సభ్యత్వాన్ని సంపాదించుకోవడం లాంటి పరిణామాలు కూడా రాహుల్కు కలిసొచ్చాయి. కానీ ఆ చరిష్మా ఎంతో కాలం నిలబడలేదు. అదే జోష్తో ప్రస్తుతం న్యాయయాత్ర పేరుతో రాహుల్ తిరుగుతున్నారు. కానీ మొదటి యాత్రలో కనిపించినంత జోష్ ఇందులో పది శాతం కూడా లేదు. జోడో యాత్రలో మిత్రపక్షాల భాగస్వామ్యం కూడా ఉండడంతో ప్రతి చోట రాహుల్కు బ్రహ్మరథం పట్టారు. ప్రస్తుత యాత్రలో మిత్రపక్షాల స్పందన అంతంత మాత్రమే. పశ్చిమ బెంగాల్లో అయితే రాష్ట్ర సీఎం మమతా బెనర్జీ రాహుల్ యాత్రకు నయా పైసా గౌరవం ఇవ్వలేదు. ప్రస్తుతం మహారాష్ట్రలో జరుగుతున్న ఈ యాత్ర ముంబైలో సభతో ముగించబోతున్నారు. ఇలాంటి టైంలో కాంగ్రెస్కు ఎన్ని సీట్లు దక్కచ్చు అన్న విశ్లేషణలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. మామూలుగా అయితే రెండు పర్యాయాలు పాలించిన ఏ పార్టీపై అయినా వ్యతిరేకత వ్యక్తం కావడం కామన్. కానీ ప్రధాని మోదీ నాయకత్వంలో ఎన్డీఏ సర్కార్పై ప్రజా వ్యతిరేకత వ్యక్తం కావడం లేదు సరికదా, మోదీ ఫ్యాక్టర్పై మరింత నమ్మకం పెరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఐదు వందల నలభై మూడు స్థానాలున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ మ్యాజిక్ ఫిగర్ దాటిందంటే అది నిజంగా మిరాకిలే అంటున్నారు విశ్లేషకులు. కానీ అది కనుచూపు మేరలో కనిపించడం లేదని లెక్కలతో సహా వివరిస్తున్నారు. గత ఎన్నికల్ని ప్రస్తుతం కాంగ్రెస్ బలాన్ని అంచనా కట్టి ప్రజల మూడ్ను అంచనా వేసి కాంగ్రెస్కు వంద సీట్లు కూడా అనుమానమే అంటూ లెక్కల్ని కట్టేస్తున్నారు. కాంగ్రెస్ నాయకులు మాత్రం మూడు వందలకు పైగా సీట్లు వస్తాయనే ధీమాతో ఉన్నారు. కాంగ్రెస్ ఎక్కడ బలంగా ఉంది, ఎక్కడ వీక్గా ఉందో ఒకసారి చూస్తే మిత్రపక్షాలతో సంబంధం లేకుండా కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా నూట యాభై ఐదు సీట్లలో పోటీ చేయగలదు. ఇవి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్రపాలిత ప్రాంతాలతో పాటు ఒడిశాలో కూడా కాంగ్రెస్ స్వతంత్రంగా బరిలోకి దిగేంత బలం బలగముంది. పొత్తు మీద పోటీ చేసే స్థానాలు నూట ఎనభై. అవి ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర, గోవా, ఛత్తీస్గఢ్, గుజరాత్తో పాటు హర్యానా ఉన్నాయి. ఇక పాక్షికంగా అంటే కాంగ్రెస్ బలం తక్కువగా ఉండి పొత్తులో పోటీ చేసేవి తమిళనాడు, కేరళ, జార్ఖండ్, నార్త్ ఈస్ట్ రాష్ట్రాలు. ఈ రాష్ట్రాల్లో కాంగ్రెస్ పెత్తనం సాగదు. ప్రాంతీయ పార్టీలదే ఇక్కడ హవా. మిత్రపక్షంగా ఎన్ని సీట్లు ఇస్తే వాటితోనే కాంగ్రెస్ సరిపెట్టుకోక తప్పని పరిస్థితి. ఇక పొత్తుండి సీట్లను పెంచుకునే అవకాశాల్ని పోగొట్టుకున్న కీలకమైన రాష్ట్రాలు బీహార్, పశ్చిమ బెంగాల్. నితీష్ కుమార్ జేడీయూ పార్టీ ఎన్డీఏలో చేరిపోయింది. ఇటు పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ కాంగ్రెస్ ను దూరం పెట్టారు. ఈ రెండు రాష్ట్రాల్లో కూడా మమతా, నితీష్ కాంగ్రెస్ తోనే ఉండి ఉండుంటే గతం కంటే భిన్నమైన ఫలితాలు ఖచ్చితంగా వచ్చి ఉండేవంటారు విశ్లేషకులు. కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు. ఇదంతా కూడా కాంగ్రెస్ స్వయంకృతాపరాధమే అన్నది విశ్లేషకులు చెప్పే మాట. మొత్తం ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాల్లో కాంగ్రెస్ బలంగా ఉన్న స్థానాలు నూట ఎనభై మూడు. కానీ గత మూడు ఎన్నికల్లో ఇప్పటి వరకు కాంగ్రెస్ గెలవని స్థానాలు మూడు వందల తొమ్మిది. అంటే కాంగ్రెస్ హోప్ పెట్టుకునే స్థానాలు కేవలం రెండు వందల ముప్పై నాలుగు మాత్రమే, అవి కూడా మిత్రపక్షాలతో కలిపి. కాంగ్రెస్ గెలవని ఈ మూడు వందల తొమ్మిది స్థానాల్లో మెజార్టీ భాగం బీజేపీ హవా ఉన్న సీట్లే, అంటే హిందీ హార్ట్లాండ్ స్టేట్స్ అన్నమాట. వీటిపై కాంగ్రెస్ ప్రస్తుతం ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. ఇక గత మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోకుండా గెలుచుకుని వస్తున్న స్థానాలు యాభై ఒకటి మాత్రమే. ఒకసారి మాత్రమే గెలిచిన స్థానాలు నూట ఎనభై మూడు. వీటిలో సగానికి పైగా సీట్లు ఉత్తర, తూర్పు భారతంలో ఉన్నాయి.
రెండు వేల పంతొమ్మిదిలో రెండు వందల అరవై ఒక్క స్థానాల్లో ఒంటరిగా పోటీ చేస్తే కాంగ్రెస్ గెలుచుకున్న సీట్లు యాభై రెండు. మిగతా రెండు వందల తొమ్మిది స్థానాల్లో పంతొమ్మిది పాయింట్ ఏడు శాతం ఓట్లతో రెండో స్థానంలో నిలిచింది. గెలిచిన సీట్లలో కేరళ పదిహేను, తమిళనాడు ఎనిమిది, పంజాబ్ ఎనిమిది ఉన్నాయి. ఇప్పుడు ఈ స్థానాల్లో కాంగ్రెస్ మిత్రపక్షాలైన వామపక్షాలు, ఆ పార్టీలు పోటీ చేయబోతున్నాయి. అంటే ఈ దఫా ఈ సీట్లు కూడా కాంగ్రెస్ అకౌంట్ నుంచి డిలీట్ అయ్యే పరిస్థితి. దక్షిణాది రాష్ట్రాల్లో కాంగ్రెస్ పరిస్థితి బాగున్న రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది తెలంగాణ మాత్రమే. ఇక్కడ పదిహేడు సీట్లకు గాను కనీసం పన్నెండు సీట్లలో కాంగ్రెస్ విజయం సాధిస్తుందని పలు సర్వేల్లో తేలింది. ఇక కర్ణాటకలో కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించినా లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. మొన్నటిదాకా ఇక్కడ మిత్రపక్షంగా ఉన్న జేడీఎస్ ఎన్డీఏలో భాగస్వామైంది. అలాగే అక్కడి పరిస్థితులు కాంగ్రెస్ పాలనపై వ్యతిరేకత పెంచాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ముఖ్యంగా ఐదు గ్యారంటీల అమలు విషయంలో కాంగ్రెస్ సర్కార్పై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. అలాగే మేజర్ ఇంపాక్ట్ కర్ణాటకలో నీటి ఎద్దడి, తాగునీరు కూడా లేక అక్కడి స్థానికులు పడుతున్న ఇబ్బందులు కాంగ్రెస్ పై మరింత కోపాన్ని పెంచాయన్నది విశ్లేషకులు చెప్పే మాట. ఇదంతా కూడా రేపటి లోక్సభ ఎన్నికల్లో తప్పకుండా రిఫ్లెక్ట్ అవుతుందన్న భయం కాంగ్రెస్లోనూ ఉంది. ఎటొచ్చి తమిళనాడు మాత్రమే కాంగ్రెస్కు కాస్త మెరుగైన పరిస్థితి ఉంది. ఇక మహారాష్ట్రలో శివసేన, ఎన్సీపీలో చీలికలు కూడా కాంగ్రెస్ను మరింత ఇబ్బంది పెడుతున్నాయి. ఉద్ధవ్ ఠాక్రే శివసేన పార్టీని ఎన్డీఏ భాగస్వామిగా ఉన్న షిండే కూటమి లాగేసుకుంది. ఇప్పుడు ఉద్ధవ్ కాంగ్రెస్తో ఉండాలా, మళ్లీ బీజేపీ పంచన చేరాలా అన్న డైలమాలో ఉన్నారు. ఇప్పటికే ఉద్ధవ్ ఠాక్రేతో ఎన్డీఏలోని కీలక నేతలు చర్చలు కూడా జరిపినట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో మహారాష్ట్రలో శరద్ పవార్తో కలిసి కాంగ్రెస్ ఎంతమాత్రం ఎదురెత్తుందో చూడాలి. ఇక గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి నలభై నుంచి యాభై శాతం కంటే ఎక్కువ ఓట్లు లభించిన స్థానాలు కేవలం తొంభై ఐదు మాత్రమే. ఇప్పుడు ఆ స్థానాల్లో కాంగ్రెస్ ఓట్ షేర్ తగ్గే అవకాశాలున్నాయని చెప్తున్నారు విశ్లేషకులు. దేశవ్యాప్తంగా మిత్రులతో సంబంధం లేకుండా కాంగ్రెస్, బీజేపీ నూట తొంభై స్థానాల్లో ముఖాముఖి పోటీ పడతాయి. అంటే ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్, హర్యానా, అస్సాం ఈ రాష్ట్రాల్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్య ప్రధాన పోటీ ఉంటుంది. గత ఎన్నికల్లో నూట తొంభై స్థానాలకు గాను బీజేపీ నూట డెబ్బై ఐదు సీట్లు గెలుచుకోగా కాంగ్రెస్ పదిహేనుకే పరిమితమైంది. ఈ స్థానాల్లో సగటున బీజేపీకి యాభై ఆరు శాతం, కాంగ్రెస్కు ముప్పై ఐదు శాతం ఓట్లు వచ్చాయి. కీలకమైన ఈ నూట తొంభై స్థానాల్లో కాంగ్రెస్ సీట్లు పెంచుకోవాలంటే చెమటోడ్చాల్సిందే. పైగా అధికారం ఎవరి చేతుల్లో ఉండాలో డిసైడ్ చేసే స్థానాలు కూడా ఇవే. ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ కంటే ఎక్కువ సీట్లు సాధిస్తే మాత్రం కాషాయానికి గట్టి పోటీ ఇచ్చినట్లే. కానీ గతంలో లాగా బీజేపీ ఇక్కడ మరోసారి భారీ ఆధిక్యం సాధిస్తే మాత్రం కాంగ్రెస్కు గడ్డు పరిస్థితులు తప్పవంటున్నారు విశ్లేషకులు. ఇక బీజేపీతో కాకుండా కాంగ్రెస్ కేవలం ప్రాంతీయ పార్టీలతో పోటీపడే స్థానాలు డెబ్బై ఒకటి ఉన్నాయి. ఇవి కేరళ, పంజాబ్, తెలంగాణ, బీహార్, మహారాష్ట్ర, తమిళనాడుతో పాటు కొన్ని ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నాయి. గత ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ ముప్పై ఏడు సీట్లు గెలుచుకోగా ప్రాంతీయ పార్టీలు ముప్పై నాలుగు స్థానాల్ని కైవసం చేసుకున్నాయి. సో ఇక్కడ గెలుపు శాతం కాంగ్రెస్ ప్రాంతీయ పార్టీల మధ్య దాదాపు సమానంగానే ఉంది. ఈ స్థానాల్లో ఒక్కొక్కరికి వంద శాతం ఓట్లున్నాయి. మరి ఈసారి కూడా ఇవే ఫలితాలు రిపీట్ అవుతాయా అంటే ప్రశ్నార్థకమే.
అసలు కాంగ్రెస్ బలాబలాలేంటో మా సీనియర్ ప్రెజెంటర్ ప్రతిభ మరిన్ని వివరాలు అందిస్తారు.
Thank you Purnima. Congress target నూట యాభై. అది మిత్రపక్షాలతో కలిపి కాదు, మిత్రపక్షాలతో సంబంధం లేకుండా సొంతంగా నూట యాభై స్థానాలు గెలవాలి అన్నదే ఇప్పుడు కాంగ్రెస్ ముందున్న లక్ష్యం. ఎస్, మరి గత మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ ఎన్ని స్థానాల్లో గెలుస్తూ వచ్చింది? అసలు కాంగ్రెస్కున్న బలం ఎక్కడుంది, బలహీనత ఎక్కడుంది? ఇవన్నీ కూడా ఒక్కసారి మనం బేరీజ్ వేస్తూ ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం గ్రాఫికల్గా. ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ ప్రకారం గత మూడు ఎలక్షన్స్లో ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్ ఈ నాలుగు రీజియన్స్లో ఎక్కడ కాంగ్రెస్ గెలుస్తూ వచ్చింది, ఎక్కడ ఓడిపోతూ వచ్చింది, అసలు ఏ స్థానాల్లో ఎప్పుడు గెలవని స్థానాలు ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఒక్కసారి మనం చూద్దాం. ఇక్కడ నెంబర్ కనిపిస్తుంది కదా, టోటల్ ఫిఫ్టీ వన్. ఇవి గత మూడు ఎలక్షన్స్ నుంచి కూడా కాంగ్రెస్ ఈ యాభై ఒక్క స్థానాల్లో ఖచ్చితంగా గెలుస్తూ వచ్చిన స్థానాలు ఇవి. అవి ఏంటి అంటే నార్త్లో పన్నెండు, సౌత్లో ఇరవై నాలుగు, ఈస్ట్లో పదమూడు, వెస్ట్లో మాత్రం చాలా తక్కువగా నామమాత్రంగా రెండు స్థానాలు మాత్రమే గెలుస్తూ వస్తుంది. Next figure total one eighty three. ఈ వన్ ఎయిటీ త్రీ మాత్రమే గత మూడు ఎలక్షన్స్లో కేవలం ఒకే ఒక్కసారి, అంటే గత మూడు ఎన్నికల్లో ఒకే ఒక్కసారి వన్ ఎయిటీ త్రీ గెలుచుకుంది కాంగ్రెస్. ఈ తర్వాత ఇక్కడ ఇదే ఫిగర్ దగ్గర మనం ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంది, త్రీ not nine. Yes, ఈ త్రీ not nine స్థానాల్లో ఎప్పుడూ కూడా కాంగ్రెస్ ఒక్కసారి కూడా ఒక్క స్థానం కూడా గెలుచుకోలేకపోయింది. అయితే ప్రధానంగా ఎక్కడ వీక్గా ఉండేది మాత్రం ఇక్కడ మనకి ఈ టేబుల్లోనే తెలుస్తుంది. నార్త్లో తొంభై తొమ్మిది స్థానాల్లో కాంగ్రెస్ బలహీనంగా ఉంది. నెక్స్ట్ సౌత్లో యాభై ఐదు స్థానాల్లో, ఈస్ట్లో చూడండి ఇంకా ఎక్కువ బలహీనంగా కనిపిస్తోంది నూట ఎనిమిది స్థానాల్లో. నెక్స్ట్ వెస్ట్ నలభై ఏడు స్థానాలు. ఈ స్థానాల్లో ఎప్పుడూ కూడా కాంగ్రెస్ పాగా వేయలేకపోయింది. అంటే ఇక్కడ మూడు వందల తొమ్మిది స్థానాల్లో కాంగ్రెస్ బలహీనంగా ఉంటే ఇక్కడ ఒకే ఒక్కసారి గెలుచుకున్న స్థానాలు నూట ఎనభై మూడు అనుకుంటే మూడు ఎన్నికల్లో కూడా యాభై ఒక్క స్థానాల్లో మాత్రమే కాంగ్రెస్ తన పట్టును సాధించగలుగుతుంది. మరి తన లక్ష్యాన్ని ఈ లెక్కల ప్రకారం ఎలా చేరుకోగలుగుతుంది? చాలా కష్టం. ఈ మూడు వందల తొమ్మిది స్థానాల మీద కాన్సన్ట్రేషన్ చేసి ఇక్కడ ఏదైనా యాభై స్థానాలు గెలుచుకుంటే, మిత్రపక్షాలు కొన్ని సీట్లు సాధించగలిగితే ఇదంతా కలిపి నూట యాభై స్థానాల వరకు వెళ్లే ఛాన్స్ ఉంటుంది. కానీ అది సాధ్యమేనా? తెలీదు. విశ్లేషకులు చెప్తున్న మాట ఏంటి అంటే ఇవే లెక్కల ప్రకారం వాళ్ళు విశ్లేషిస్తున్నది కేవలం కాంగ్రెస్ యాభై ఒక్క స్థానాల్లో మాత్రమే గట్టి పట్టును కలిగి ఉంది. ఈ మూడు వందల తొమ్మిది స్థానాల్లో చాలా వీక్గా కనిపిస్తోంది. ఓట్ షేర్ కూడా చాలా తక్కువగా ఉంది. బీజేపీ ప్రధానంగా ఇక్కడ పట్టును కలిగి ఉంది. ఈ నేపథ్యంలో ఈసారి ఎలక్షన్స్లో వంద సీట్లు గెలుచుకోవడం కూడా చాలా కష్టం అని విశ్లేషకులు చెప్తున్న మాట.
కాంగ్రెస్ కష్టాల్లో ఉన్న ప్రతిసారి గాంధీ కుటుంబమే రక్షణగా ఉంటూ వస్తోంది. మరి ఈసారి గాంధీ వారసుడు రక్షకుడిగా ఉంటారా? ఓవైపు ప్రత్యర్థి ఇమేజ్ కొండంతలా పెరుగుతుంటే నూట నలభై ఏళ్ల హిస్టరీ ఉన్న పార్టీ ఎందుకింత డైలమాలో పడుతోంది? నాలుగు వందలకు తగ్గేదేలే అంటూ బీజేపీ దూసుకుపోతుంటే అంత కాన్ఫిడెంట్ కాంగ్రెస్ నినాదాల్లో ఎందుకు కనిపించడం లేదు? అసలు బీజేపీ వ్యూహాలు కాంగ్రెస్ కు అంతుబట్టడం లేదా?
కాంగ్రెస్ సంక్షోభంలో పడ్డ ప్రతిసారి గాంధీ కుటుంబమే ఆపద మొక్కుల వానిలా ఆదుకుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదు. పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు బీజేపీ అన్నది ఓ అనామక పార్టీగానే భావిస్తూ వచ్చేది కాంగ్రెస్. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆ పార్టీకి దక్కింది రెండు సీట్లు మాత్రమే. కానీ ఆ తర్వాత బీజేపీ క్రమంగా బలం పుంజుకుంది. అద్వానీ పార్టీ అధ్యక్ష పదవిని చేపట్టిన తర్వాత ఆ పార్టీ దేశవ్యాప్తంగా తన బలాన్ని విస్తరించుకుంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆ పార్టీ ఎనభై ఆరు ఎంపీ స్థానాల్ని కైవసం చేసుకుంది. పంతొమ్మిది వందల తొంభైలో అద్వానీ రథయాత్రతో బీజేపీ దశ మారిపోయింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎన్నికల్లో బీజేపీ గెలుపిక లాంఛనమే అనుకున్నారంతా. అద్వానీయే ప్రధాని అని డిసైడ్ అయ్యారు. కానీ రాజీవ్ హత్యతో దేశం మొత్తం సానుభూతి పవనాలు వీచి కాంగ్రెస్కు అఖండ విజయాన్ని కట్టబెట్టింది. అయినా ఎన్నికల్లో బీజేపీ నూట ఇరవై సీట్లను గెలుచుకుంది. రాజీవ్ గాంధీ ప్రాణత్యాగం ఆ ఎన్నికల్లో పార్టీని నిలబెట్టింది. పివి నరసింహరావు టర్మ్ తర్వాత కాంగ్రెస్ దిక్కుతోచని స్థితిలో ఉండిపోయింది. ఈ సంక్షోభంలోనూ కాంగ్రెస్కు దిక్కుగా ఉన్నది గాంధీ కుటుంబమే. సోనియా గాంధీ పగ్గాలు చేపట్టి దేశమంతా రోడ్ షో ద్వారా జనంలో తిరిగారు. పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. ప్రధాని పదవిని కూడా కాదనుకుని మన్మోహన్ సింగ్ ఆ పదవిని కట్టబెట్టి తెర వెనుక అంతా తానే నడిపించారు. అలాగే రెండు పర్యాయాలు సోనియా చరిష్మానే కాంగ్రెస్ను అధికారంలోకి తెచ్చింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఆమె వయసు రీత్యా యాక్టివ్ రాజకీయాలు చేయలేకపోయారు. ప్రస్తుతం ఆమె ప్రత్యక్ష రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకున్నారు. ఆమె స్థానాన్ని రాహుల్ గాంధీతో భర్తీ చేయాలని భావించారు. కానీ రాహుల్ నాయకత్వంపై ఆ పార్టీలోనే భిన్నాభిప్రాయాలు. గత ఎన్నికల్లో దారుణ ఓటమికి బాధ్యత వహిస్తూ రాహుల్ పార్టీ అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పుకున్నారు. ఏదో జోడో యాత్రతో కాస్త రాహుల్పై క్రేజ్ పెరిగినా అది మోదీ కొండంత ఇమేజ్ ముందు ఏమాత్రం ఆనడం లేదు. భారత్ జోడో యాత్ర భారీ విజయం సాధించిందంటూ కాంగ్రెస్ గట్టిగానే ప్రచారం చేసుకుంది. రాహుల్ గాంధీని ప్రధాని అభ్యర్థిని అధికారికంగా ఎవరూ కామెంట్ చేయకపోయినా అంతర్గతంగా మాత్రం ఆ చర్చ జరిగింది. ఆ స్థాయిలో ఉత్సాహం వచ్చినా ఆ తర్వాత మళ్లీ మామూలైపోయింది. మణిపూర్ అల్లర్ల విషయంలో రాహుల్ ముందుండి గట్టిగానే మాట్లాడారు. కానీ ఆ తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ లోక్సభలో ఏకధాటిగా రెండు గంటల పాటు మాట్లాడారు. అసలు మణిపూర్లో అల్లర్లు జరగడానికి ఆజ్యం పోసిందే కాంగ్రెస్ అని విరుచుకుపడ్డారు ప్రధాని మోదీ. నెహ్రూ హయాంలో ఎన్నో తప్పులు జరిగాయంటూ ప్రస్తావించారు. ఈశాన్య రాష్ట్రాలకు తమ ప్రాధాన్యత ఎప్పటికీ ఉంటుందని తేల్చి చెప్పారు. ఆ ప్రసంగంతో ఒక్కసారిగా కాంగ్రెస్ చల్లబడిపోయింది. ఆ తర్వాత కూడా రాహుల్ గాంధీ మోదీ సర్కార్పై విమర్శలు చేసినా అవేవీ నిలబడలేదు.
అదానీ వ్యవహారంలో కూడా మోదీ ప్రభుత్వాన్ని గట్టిగానే టార్గెట్ చేశారు రాహుల్. కానీ దాన్ని ఎక్కువ రోజులు కొనసాగించలేకపోయారు. మొన్న మధ్య శక్తిపైనే తమ పోరాటం అంటూ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదమయ్యాయి. దీనిపై ప్రధాని మోదీ మన జగిత్యాల సభలో స్పందిస్తూ విపక్షాల్ని ఎండగట్టారు. శక్తిని నాశనం చేస్తామంటూ కొంతమంది సవాళ్లు విసురుతున్నారని, తాను వాటిని స్వీకరిస్తున్నానని, దేశంలో ప్రతి తల్లి ప్రతి కుమార్తె శక్తి స్వరూపమే అంటూ ఓ రేంజ్లో కౌంటర్ ఇచ్చారు మోదీ.
हम शक्ति से लड़ रहे हैं, एक शक्ति से लड़ रहे हैं। इस शक्ति से डरने लड़ने की हिम्मत नहीं है। मैं जेल नहीं जाना चाहता हूं।
कोई शक्ति के विनाश की बात कर सकता है क्या? पूरा हिंदुस्तान शक्ति की आराधना करता है कि नहीं करता है? और ये लोग शक्ति के विनाश का बिगुल फूंक रहे हैं।
ప్రధాని మోదీ వరుసగా అభివృద్ధి ప్రాజెక్టుల్ని ప్రారంభిస్తూ పర్యటనలతో దూసుకుపోతున్నారు. కాంగ్రెస్ బలంగా ఉన్న దక్షిణాది రాష్ట్రాల్లో మోదీ షా ద్వయం ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. మోదీ ఐదు రోజులుగా ఇక్కడే మకాం వేసి మరీ ప్రచారం చేశారు. మొత్తం నూట ముప్పై సీట్లలో సగానికి పైగా టార్గెట్ పెట్టుకుని ప్రచార వ్యూహం చేశారు. ఏపీలో టీడీపీ జనసేనలతో, తమిళనాడులో నాలుగైదు పార్టీలతో కలిపి బలమైన కూటమి ఏర్పాటు చేయనున్నారు. మధ్య ప్రధాని మోదీ రెండుసార్లు తమిళనాడులో పర్యటించారు. రామేశ్వరాన్ని సందర్శించారు. కొంగునాడులో భారీ ర్యాలీలో పాల్గొన్నారు. ముఖ్యంగా తమిళనాడులో కమలం కలల వికాసానికి కొంగునాడు గేట్వే కాబోతోందన్నట్టుగా మోదీ ర్యాలీకి జనం పోటెత్తారు. కోయంబత్తూర్, తిరుపూర్, ఈరోడ్, నామక్కల్, సేలం, ధర్మపురి, నీలగిరి, కరూర్, కృష్ణగిరి, దిండుగల్ జిల్లాల్ని కలిపి కొంగునాడుగా వ్యవహరిస్తారు. తమిళనాడులో ముప్పై తొమ్మిది లోక్సభ స్థానాలున్నాయి. వాటిలో పది స్థానాలు కొంగునాడు పరిధిలో ఉన్నాయి. మామూలుగా కొంగునాడు అన్నాడీఎంకేకు కంచుకోట. గత ఎన్నికల్లో డీఎంకే పవర్లోకి వచ్చినా సరే కొంగునాడులో మాత్రం ప్రభావం చూపలేకపోయింది. మరోవైపు బీజేపీ గెలిచిన నాలుగు అసెంబ్లీ స్థానాల్లో రెండు కొంగునాడు పరిధిలోనివే. అందుకే మోదీ ఇక్కడ స్పెషల్ ఫోకస్ పెట్టారు. రాజ్యసభ ఎంపీ మురుగన్ను కేంద్ర కేబినెట్లోకి తీసుకోవడం, తమిళనాడు రాష్ట్ర బీజేపీ చీఫ్ అన్నామలైకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం, పరిశ్రమలకు నెలవైన కొంగునాడు అభివృద్ధి కోసం వేల కోట్ల నిధుల్ని కేటాయించడం ద్వారా కొంగునాడులో బీజేపీకి ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ సాధించడంలో ప్రధాని మోదీ తన మార్కును చాటుకుంటున్నారు. అంతకుముందు భారతరత్న అవార్డుల్ని ప్రకటించి ఎన్డీఏకు గతంలో దూరమైన నితీష్, హర్యానా జాట్ లీడర్లను తమలో చేర్చుకున్నారు. ఇప్పటి వరకు ఎన్డీఏ గొడుగు కిందకు దాదాపు ముప్పై ఏడు పార్టీలు చేరాయి. టార్గెట్ ఫోర్ హండ్రెడ్ దృష్టిలో పెట్టుకుని ఎక్కడికక్కడ పొత్తులు పెట్టుకుంటున్న మోదీ టీం చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది.